ముందుకు ఒక మాట, నేను ఇప్పటి వరకు ఏ మూవీ గురించి ఇలా రివ్యూ చెప్పలేదు. బట్ ఎందుకో ఇది చెప్పాలనిపిస్తుంది కాబట్టి చెప్తున్నా. యాక్చువల్గా నా ఫ్రెండ్ నిన్ననే చెప్పాడు, ఏరా Thangalaan మూవీ చూసావా అని అడిగాడు. లేదురా నేను చూడలేదు అన్నా. అయితే వాడు ఒక మాట అన్నాడు, అరే ఖచ్చితంగా ఈ మూవీ చూడు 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 అని పదే పదే చాలాసార్లు చెప్పడం వల్ల నేను నైట్ వెళ్ళి సినిమా చూశాను. చూశాక అర్థమైంది వీడు ఎందుకు చెప్పాడ్రా ఈ సినిమా గురించి అని. అయితే ముందుకు ఒక మాట చెప్పాలి. మొన్న వచ్చిన కల్కి మూవీ ఉంది కదా, చాలామందికి ఆ సినిమా అర్థం కాలేదు. ఎందుకంటే చాలామందికి ఈ జనరేషన్లో రామాయణ, మహాభారత ఇతిహాసాల గురించి చాలామందికి తెలియదు. అయితే అది నాగశ్విన్ గారు తీసినటువంటి విధానం కొద్దిమందికి మహాభారతం యొక్క ఆలోచనలు నచ్చకపోవడము, అంటే అశ్వత్థామ గురించి తెలియకపోవడం, కర్ణుడి గురించి తెలియకపోవడం, ఇలాంటి సమ్ క్యారెక్టర్స్ గురించి తెలియకపోవడం వల్ల కొద్దిమంది వ్యక్తులకి సినిమా గురించి అర్థం కాలేదు. అట్లా కల్కి మూవీని గురించి కొంచెం కొద్దిమంది నెగిటివిటీగా చెప్పారు. అయితే నా చుట్టుపక్కల చాలామందికి కల్కి సినిమా అటువంటి కొన్ని క్యారెక్టర్స్ గురించి తెలియకపోవడం వల్ల సినిమా బాగాలేదని చెప్పిన ఎదవలు చాలామంది ఉన్నారు. అట్లనే ఈ కల్కి మూవీ మహాభారతం గురించి ఐడియా ఉంటే అది చూసిన వాళ్ళకి అది one of the best movie అట్లా అర్థమవుతుంది. అట్లనే నా ఫ్రెండ్ కూడా ఒక మూవీ చూసి Thangalaan మూవీ గురించి చెప్పడం వల్ల నేను వెళ్ళాను. అయితే నాకు కొద్దిగా జరిగిన సంఘటనను బట్టి ఈ సినిమా గురించి చెప్పాలనుకుంటున్నా. చరిత్ర గురించి ఏమీ తెలుసుకోకుండా ఈ సినిమా కానీ చూసామనుకో, కల్కి మూవీ ఎలా బాగలేదని కొద్దిమంది ఎదవలు ఎట్లా ఎలా అయితే చెప్పారో ఈ మూవీ గురించి కూడా, Thangalaan మూవీ గురించి కూడా అలానే చెప్తున్నారు కొద్దిమంది ఎదవలు. అయితే Thangalaan సినిమాలో మూవీ కాన్సెప్ట్ పరంగా చూసుకుంటే బంగారం కోసం పోరాటం చేస్తున్నట్టుగా చూపిస్తాడు. అయితే ప్రజల పోరాటం బంగారు కోసమో అనుకుంటే పొరపాటే. ఆత్మగౌరవంతో ఎలా బ్రతకాలో చెప్పే ఈ సినిమా మన సంస్కృతి, మన జీవన విధానాన్ని తెలియపరిచేలా లోతుగా అర్థమయ్యేలా చెప్పాడు దర్శకుడు Pa. Ranjith. నిజానికి కొద్దిమంది మన చుట్టూ కొద్దిమంది మనువాదులు ఈ మూవీకి నచ్చకపోవచ్చు. ఎందుకంటే అప్పట్లో అంటరానితనం ఇలాంటి ఎన్నో ఘోరాలు ఆ కాలంలో జరిగాయి. అప్పుడు మనువాదులు ఎక్కువగా చేశారు కాబట్టి ఈ మూవీ వాళ్ళకు నచ్చకపోవచ్చు. అయితే ఈ మూవీ చూస్తే అంతసేపు నాకు ఏదో ఒక వేరే లోకంలో ఉన్నట్టుగా ఫీలింగ్ కలిగింది. ఒక సీన్ ఉంటుందబ్బా, అక్కడ విక్రమ్ గారు ఆడవాళ్లకు రవికలు అంటే జాకెట్లు తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తాడు. అవి చూసినప్పుడు వాళ్ళ సంతోషం చూడాలి. అప్పట్లో వాళ్ళ పరిస్థితులు ఎలా ఉండేవో కళ్ళకు కట్టినట్టుగా చూపించాడు.
ఎక్కడ కూడా వల్గారిటీ అనేది చూపించలేదు. ప్రతి సీన్ ఒకప్పటి కాలంలో జరిగిన సన్నివేశం కళ్ళకు కట్టినట్టుగా కనపడుతుంది. పారంజిత్ దర్శకుడు సాధారణ ప్రేక్షకుడిని మనసులో పెట్టుకొని ఈ సినిమా తీశాడు. అయితే ఈ సినిమాలో అణగారిన జాతుల్ని ఎలా చేశారో చరిత్ర తెలిసిన వారికి బాగా అర్థమవుతుంది. నిజానికి నేను ఈ సినిమా చెప్పడానికి కారణం కూడా ఉంది. ఒకప్పుడు మా తాతల కాలంలో అగ్రవర్ణాల వాళ్ళు పల్లెటూర్లలో ఎలా చూసేవారో మా తాత నాకు చెప్పేవాడు. చాలా వరకు నేను వినేవాడిని. ఇప్పుడంటే జనరేషన్ మారింది, అందరూ చదువుకున్నారు కాబట్టి కొద్దిగా అసమానతలు తగ్గాయి. అయినా కూడా ఇప్పటికీ దళితుల్ని గుడిలోకి రానియరు. అలాంటి సీన్స్ చాలా బాగా చూపించారు. ఒక సీన్ ఉంటుంది, పశుపతి అనేటువంటి క్యారెక్టర్ అంటే అగ్రవర్ణాలుగా అనుసరిస్తూ వారిలాగానే దేవుణ్ణి పూజిస్తూ వారిలాగానే మారిపోతాం అని ఆశపడే ఎందరో దళిత బ్రాహ్మణులను వాళ్ళు కూడా వెంకటేశ్వర స్వామిని పూజిస్తున్నట్టుగా చూపిస్తాడు. మేము కూడా మీతో సమానమే అని చెప్పాలని వారి ఉద్దేశం. కానీ అగ్రవర్ణాల వాళ్ళు ఒప్పుకోరు, వారిని ఊర్లోకి రానివ్వరు. ఈ సినిమా చరిత్ర తెలిసిన వాళ్ళకు బాగా అర్థమవుతుంది. అయితే ఈ దేశ మూల వారసులెవరో, నాగజాతి బిడ్డలెవరో, ఈ భూమి ఎవరితో ఈ గడ్డపై దళితులుగా మారి కష్టాలు అనుభవిస్తున్న ఒకప్పటి నాగజాతీయుల గొప్ప గొప్ప నిధులను, ప్రకృతిని కాపాడే బాధ్యతలు ఉండి ఒకప్పటి ఈ యోధులు కాలక్రమంలో వాళ్ళు ఊరిలో ఉండవలసిన వారిని ఊరి చివరన ఉండేలా చేశారన్నట్టుగా చూపించాడు డైరెక్టర్. ఇంకొక సీన్ ఉంటుంది, బౌద్ధ శిల్పంను చూపిస్తాడు. ఆ శిల్పం చూసినప్పుడు నర నరాల్లో వణుకు పుట్టి రాజులతో బౌద్ధం అంటే బౌద్ధం అనేటువంటి విగ్రహాన్ని తల నరికేసినట్టుగా చూపిస్తాడు. అంటే ఒకప్పటి కాలంలో ఇండియాలో బౌద్ధం ఉండేది. అయితే ఎంతోమంది రాజులు బౌద్ధ భిక్షులను తలలు ఎలా చంపారు అని చెప్పడానికి నిదర్శనంగా ఈ సీన్ చూపిస్తాడు. ఈ బుద్ధుడి యొక్క భూమి అని ఈ తలను తిరిగి అతికించినప్పుడే మనకు బంగారు దొరుకుతుంది, మనకు బంగారు భవిష్యత్తు ఉంటుందని నిర్మోహమాటంగా తరతరాలుగా బాధలు పడుతూ అనుభవిస్తున్న మన జాతి ప్రజల మానం మర్యాద కోసం, హక్కుల కోసం జరుగుతున్న పోరాటం అనే డైలాగ్ ఉంటుంది. వేరే లెవెల్ అని చెప్పాలి. అలాగే అవసరానికి ఆంగ్లేయులు అంటే ఈ జాతిని గనుల తవ్వకాల కోసం వాడుకుంటారు. అవసరం తీరిపోయాక వాళ్ళ యొక్క యొక్క స్వభావం ఎలా ఉంటుందో కూడా కళ్ళకు కట్టినట్టుగా చూపించాడు.
ఒకటి కాదు, రెండు కాదు, చాలా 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 సీన్స్ ఉంటాయి. ప్రతి చోట చరిత్రలో జరిగిన కొన్ని సంఘటనలను గుర్తు చేస్తాడు. నిజం చెప్పాలంటే కొద్దిమంది మనువాద శక్తులకు గూబ గుయ్యమనేలా ఉంటుంది. ప్రతి సీన్, ప్రతి పాత్ర చాలా కళ్ళకు కట్టినట్టుగా మాట్లాడించినట్టుగా ఉంటుంది. అయితే ఈ సినిమాలో విక్రమ్ గారి నటన గురించి చెప్పడం కంటే జీవించడం అని చెప్పడం చాలా మంచిది. సినిమాలో తన పాత్రకు వందకు వంద శాతం న్యాయం చేశాడు. విక్రమ్ భార్యగా చేసిన పార్వతి గారు కూడా ఆమె కూడా చాలా బాగా చేశారు. ఇది చరిత్ర నేనని చెప్పడం లేదు. ఒకప్పటి అంటరానితనం, బానిస బ్రతుకులు, ఊరి బయట ఉన్న ఈ దేశం మాది, మా ద్రవిడులది అని పరోక్షంగా చెబుతున్న ఈ Thangalaan సినిమా అంటే అప్పుడు సింధు నాగరికత నుండి మధ్య ఆసియా దేశాల నుండి భారతదేశానికి వచ్చిన ఆర్యుల గురించి, వారి పైత్యానికి మనువాదానికి వ్యతిరేకంగా పుట్టిన బౌద్ధ మతం వరకు దేశ చరిత్ర తెలిసిన వారికి మాత్రమే ఈ సినిమా అర్థమవుతుంది. అయితే ప్రతి ద్రవిడియన్ చూడవలసిన సినిమా ఇది. ఒకటి మాత్రం నిజం, పా రంజిత్ ఒక గొప్ప దర్శకుడు, తత్వికుడు, ఒక పెరియర్, ఒక పూలే అంబేద్కర్ భావజాలాన్ని పుణికిపుచ్చుకున్న నేటి దర్శకుడుగా చూడడం చాలా చాలా గొప్ప విషయం. వీలైతే ఖచ్చితంగా ఈ సినిమా చూడండి, ఖచ్చితంగా చూడండి. ముఖ్యంగా అణగారిన వ్యక్తుల్లో ఉన్నటువంటి వ్యక్తులు ప్రతి ఒక్క వ్యక్తులు చూడండి. చూసి ప్రతి మందికి షేర్ చేసినా చేయండి. మంచి విషయం, మంచి మూవీ Thangalaan మూవీ. అయితే నేను చెప్పే చివరి మాట, సత్యమేవ జయతే, వందే మాతరం. చల్.